Siddipet జిల్లా తొగుట మండలం రాంపూర్ గ్రామానికి చెందిన లచ్చోళ్ళ రవీందర్ గ్రామస్తుల సహకారంతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. గ్రామ ప్రజలందరూ సర్పంచ్గా తనను ఆశీర్వదించాలని కోరారు. సర్పంచ్గా ఎన్నికైన తర్వాత గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామానికి కావాల్సిన అభివృద్ధి పనులకు సంబంధించిన విషయాలన్నింటినీ ప్రజల ముందు ఉంచుతానని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. గ్రామానికి సంబంధించిన డ్రైనేజీ, సీసీ రోడ్డు సమస్యలను సర్పంచ్గా గెలిపించిన వెంటనే పరిష్కరిస్తానన్నారు. అంతకుముందు గ్రామంలోని పెద్దమాలయంలో అమ్మవారి వద్ద నామినేషన్ పత్రాలు పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
నన్ను బలపరచడం అనేది జరుగుతుంది కాబట్టి మన గ్రామానికి ఎలాంటి అభివృద్ధి అయినా నేను తీసుకొచ్చి ఎంపీలు కానీ ఎమ్మెల్యేల దగ్గర పోయి నాకు తోచిన కాడికి గ్రామం ఏదైనా ఉంటే మోరీలు లేవు, సీసీలు లేవు, ఏమైనా ఉంటే గ్రామ సభలు పెట్టి ప్రతి విషయాన్ని గ్రామ ప్రజలకు తెలియజేస్తానని నేను 100కు 100% పనిచేయడానికి నా గ్రామస్తులందరి సహారం నాకు ఎప్పుడు కావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీళ్ళందరి ప్రజలందరి ఆశీర్వాదం నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ధన్యవాదాలు. పార్టీ నాకు ఎలాంటి అందరూ సమాన విభేదాలు లేకుండా నేను గ్రామానికే కృషి చేస్తానని అందరినీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రజలు నన్ను రాంపూర్ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు కాబట్టి నన్ను మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను మీ సర్పంచ్గా మీ ఆశీర్వాదం ఎప్పుడు రాంపూర్ గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.